TV4 Telugu news స్వాగతం. ఐటీసీ ద్వారా వచ్చే యాష్, గాలిలో వచ్చే కాలుష్యం, శబ్ద కాలుష్యం వల్ల తమ ఆరోగ్యాలు పాడవుతున్నాయని ఫిర్యాదు చేసిన నేపథ్యంలో కాలుష్య నివారణ అధికారులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక ముత్యాలమ్మ గుడి వెనకాల ఇళ్లపై పొల్యూషన్ తీవ్రత ఎంత ఉందో తెలుసుకోవడానికి యంత్రాలను పెట్టి 8 గంటల సేపు కాలుష్య తీవ్రత వివరాలు సేకరించారు. ఎన్నో సంవత్సరాలుగా తాము ఇబ్బందులు పడుతున్నట్లు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని, నామమాత్రంగా పరీక్షలు చేసి అధికారులు చేతులు దులుపుకోకూడదని, తమ ఆరోగ్యాలు పాడవుతున్నాయని వెంటనే కాలుష్యం తగ్గే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఐటీసీ కర్మాగారం నుంచి వెలువడే వాసన, యాష్ కారణంగా తమ ఇళ్లలోని చెట్లను కూడా బూడిదతో నిండిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇళ్లు మొత్తం బూడిదతో నిండిపోయి నానా అవస్థలు పడుతున్నట్లుగా తెలియజేశారు. అధికారులకు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ పట్టించుకోవటం లేదని, ఈసారైనా సమస్య పరిష్కారం చూపించాలని, తమ ఆరోగ్యాలు పాడు కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని గ్రామస్తులు కోరారు. లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు.
అధికారి కదా, డిపార్ట్మెంట్ కదా.
మీ రిపోర్టా?
ఇల్లు సంపాదించుకే నాడు వచ్చాం, 50 ఏళ్ళ నాడు వచ్చాం మేము.
ఇది దేని వల్ల వస్తుంది డస్ట్ మీకు?
బీపీల వల్ల.
అట్లా అది కూడా చెప్పండి. ఐటీసీ వల్ల వస్తుందని చెప్పండి.
ఇదే మిల్లు ఆ మిల్లు మూలానే, బీపీఎల్ మూలానే మాకు ఈ దుమ్ము ఇది అన్ని.
ఆగండి, ఆయన చెప్పండి.
మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు చెప్పాలి కదా.
కంప్లైంట్ వచ్చిందండి. కంప్లైంట్కి ఆర్డీఎస్ పెట్టాము.
అంటే ఇది పొల్యూషన్
PM10.
ఎవరు మీ సార్? ఎవరు? కొత్తగూడెం రవీంద్ర గారు.
రవీందర్ గారు, రవీందర్ గారు.
అంత బాగా అప్పుడు అంత.
డస్ట్ గురించి కంప్లైంట్ వెళ్తే వచ్చి చెక్ చేస్తాం.
ఇదవుతున్నాము. గుండె జబ్బులు మాకు బాగా వస్తున్నాయి. నిన్ననే నాకు ఆపరేషన్ కూడా అయింది. మరి అట్లయితే ఎట్లా చెప్పండి? ఏదో ఒకటి చేయండి మాకు. ఏదో ఒకటి చేస్తే మేము బాగుంటాం.
కాళ్ళు దెబ్బ, ఒళ్ళు ఎలర్జీ, ఒళ్ళు ఎలర్జీ వస్తుంది.
కాళ్ళు పగలడం ఏంటి? ఇది ఒళ్ళంతా ఎలర్జీ,
ఎలర్జీ వచ్చి ఊరికే దద్దులు రావటం,
ఆయాసం వస్తుంది.
దద్దులు రావడము, ఆయాసాలు రావడం,
ఆయాస రావటం, డస్ట్ ఎక్కువైపోయింది.
కాళ్ళు పగులుతున్నాయి.
ముక్కులమ్మట కూడా నల్లగా వస్తుందమ్మ చీముడు వచ్చి.
అసలు ఇంట్లో ఉండలేకపోతున్నాం, బయటకు వస్తే బయట కూర్చోలేకపోతున్నాం.
కాళ్ళంతా నల్లగా అయిపోతున్నాయి.
ఆ బాయిలేరు ఒకటి ఆడ దాకా వస్తున్నాయి, ఆయాసాలు వస్తున్నాయి.
అప్పుడెప్పుడో సంతకం పెట్టిపోయాడు లచ్చిరెడ్డి గారు.
మరి బాగా వేడి వస్తుంది మాకు. ఈ బాయిలేరు ఉంటానా, ఇంట్లో ఉండలేకపోతున్నాం.
ఇవాళ కంప్లైంట్ పెడితే వాళ్ళు వచ్చారు.
తలుపులు కిరీటీలు అన్నీ వేసుకొని ఉంటున్నాం. బయట గాలి కాస్తేనా మాకు బాకొద్దా? బయటకు వస్తే అది ఒకటి దుమ్ము మరి బోరును లెగుతుంది పైకి. అది బూడిద. మేము ఎట్ట బతకాలి?
బొగ్గు యార్డ్ ఇక్కడే పెట్టారు, గోడం గీయడం అన్నీ
చచ్చిపోవాలా? ఆహా, చచ్చిపోవాలా బతకాలా? మీరు ఒక్కళ్ళే బతికితే సరిపోద్దా? మేము బతకొద్దా? ఇల్లు సంపాదించుకే నాడు వచ్చాం, 50 ఏళ్ళ నాడు వచ్చాం మేము, ఇవాళ రాలా. కానీ బీపీఎల్ మూలానే మాకు ఈ దుమ్ము అన్నీ దాని మూలాన రోగాలు కూడా దాని మూలానే వస్తున్నాయి.
ఏడే బొగ్గు యార్డ్ ఏడే పెట్టారని చెప్పి.
అసలు ఆ బాయిలేరు కూడా తీసి పారనోకాలి. మాకు అసలు ఏడొద్దు, వేడి వస్తుంది. ఎంతసేపు ఏసీల్లో ఉంటాం మేము? బయట గాలి మాకు భార్య పని లేదా?